Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక ముఖ్యమైన చెట్టుతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? ఇదిగో tamalapaku చెట్టు. ఇప్పుడు tamalapaku చెట్టు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయంలో ఏ శుభకార్యం చేసినా తప్పకుండా ఉపయోగించే ఆకు ఏంటి అంటే అది tamalapaku. ఇది స్వామి అమ్మవార్ల పూజలో ఉపయోగించడమే కాకుండా ప్రతి శుభకార్యం తర్వాత మనం ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడం మన హిందూ సంప్రదాయంలో ఆనవాయితీగా వస్తుంది. అలాగే మనం చేసే నిత్య పూజలో కానీ కలశం పూజలో కానీ ప్రతి దానికి మనం తమలపాకులు వాడుతున్నాం. అలాగే భోజనాలు ముగించుకున్న తర్వాత ఇది తాంబూలంగా tamalapaku వేసుకుంటే జీర్ణక్రియ బాగా జరుగుతుంది. అలాగే కడుపు ఉబ్బరంగా అనిపించినా తమలపాకులు తీసుకుంటే జీర్ణశక్తికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు తమలపాకులు తీసుకుంటే మెంటల్ హెల్త్ కూడా చాలా బాగుంటుందనని మన ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అలాగే తమలపాకులు ఐరన్, కాల్షియం ఉండటం వల్ల ఇది ఆడవారికి చాలా మేలు చేస్తుంది. కిడ్నీలో రాళ్లను మరియు యూరిక్ యాసిడ్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. శరీరంలో ఉండే అధిక క్రొవ్వులను కూడా తగ్గిస్తుంది. వ్యాధి నిరోధకత శక్తిని పెంచుతుంది. మరియు ఆడవాళ్ళు వెయిట్ లాస్ కావటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఒక 2 తమలపాకులను ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వెయిట్ లాస్ తగ్గటానికి చాలా అవకాశం ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రతిరోజు 2 తమలపాకులు తిని ట్రై చేసి చూడండి. దాని తర్వాత రిజల్ట్స్ చెప్పండి. Thank you.